Hi అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను ఒక స్పెషల్ డిష్ని చూపించబోతున్నాను. అదే హైదరాబాద్ స్పెషల్ తవా చికెన్. ఈ తవా చికెన్ హైదరాబాద్లో చాలా ఫేమస్. ఇక్కడ నేను చూపించినట్లుగా చేస్తే మీరు హైదరాబాద్లో తిన్నంత టేస్ట్ ఖచ్చితంగా వస్తుంది. మరి ఈ డిష్ ఎలా ప్రిపేర్ చేయాలో ఇంకా మనం చూసేద్దాం. ఈ తవా చికెన్కి కొంచెం పెద్ద సైజ్ చికెన్ ముక్కల్ని తీసుకోండి. ఇక్కడ నేను సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ని తీసుకున్నాను. చికెన్ని బాగా శుభ్రంగా ఉప్పు నీటితో కడిగి పక్కన పెట్టుకోండి. దీనికోసం మనం ముందు మసాలాని రెడీ చేసుకుందాం. ఈ మసాలా కోసం ముందు మిక్సీ జార్ తీసుకొని అందులో పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్టార్ ఫ్లవర్, ఆరు యాలకులు, కొంచెం దాల్చిన చెక్క, హాఫ్ స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక చిన్న అల్లం ముక్క, రెండు స్పూన్ల కారం, అర స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు, ఒక పెద్ద నిమ్మకాయతో నిమ్మరసం, ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోండి. నెక్స్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ని చికెన్లో వేసుకొని ముక్కలకి బాగా పట్టేలాగా రుద్ది రుద్ది కలపండి. ఇలా మసాలాలు పట్టించి ఒక రోజు ముందే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ముక్కలు మసాలాని బాగా పీల్చి తవ్వా చికెన్ టేస్ట్ అద్దిరిపోతుంది. లేదా ఒక్క గంట సేపైనా కానీ ఇలా మసాలా పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కగానే నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఇలా స్ప్రెడ్ అయ్యాక దీనిలో మనం ముందు రోజే మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ని ప్యాన్ మీద పెట్టేసి టూ త్రీ మినిట్స్ అలాగనే మూత పెట్టి ఉండనివ్వండి. అప్పుడే చికెన్లో ఉన్న నీరంతా బయటికి వచ్చేసి ముక్క లోపలి దాకా ఉడికిపోతుంది. రెండు నిమిషాల తర్వాత మూత తెరిచి ముక్కలన్నిటినీ బ్యాక్కి టర్న్ చేయండి. ఇలా ముక్కలన్నీ టర్న్ చేశాక మళ్ళీ మూత పెట్టి టూ మినిట్స్ అలాగనే ఉండనివ్వండి. ఇలా చేసుకోవడం వల్ల ముక్క అన్ని వైపులా కూడా బాగా కాలుతుంది. రెండు నిమిషాల తర్వాత మూత తెరిచి చికెన్ ఎలా రోస్ట్ అవుతుందో ఒకసారి చూసుకోండి. చూడండి, చికెన్ ఎంత బాగా రోస్ట్ అవుతుందో. ఇలాగనే మళ్ళీ వీటిని బ్యాక్ టర్న్ చేసి ఇలానే మళ్ళీ ఐదారు నిమిషాలు కింద ఉన్న మసాలాలన్నీ గీరుకుంటూ చికెన్ని బాగా రోస్ట్ అవ్వనివ్వండి. అప్పుడే చికెన్ స్మోకింగ్ ఫ్లేవర్తో అద్భుతంగా ఉంటుంది. చూడండి, చికెన్ ఎంత బాగా రోస్ట్ అయిందో. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి కన్వర్ట్ చేసుకోండి. చూడండి, చికెన్ లోపల కూడా ఎంత బాగా కుక్ అయిందో. చూస్తుంటేనే ఎప్పుడు తినేయాలనిపిస్తుంది కదా. చికెన్ లవర్స్కి ఇది చాలా అంటే చాలా బాగా నచ్చుతుందండి. మీ ఇంట్లో ఏదైనా స్పెషల్ అకేషన్ ఉన్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. మీ ఇంటికి వచ్చిన గెస్ట్స్ అయినా ఫ్రెండ్స్ అయినా ఫిదా అయిపోవాల్సిందే. నేను చూపించిన ఈ తవా చికెన్ మీ అందరికీ నచ్చింది కదా. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చేస్తున్న ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.